Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పాములు నిజంగా పగపడతాయా? పాములు పగబట్టి వెంటాడతాయా? సైన్స్ మాత్రం కాదని పదే పదే చెప్తోంది. జనం మాత్రం పాములు, మరి ముఖ్యంగా నాగుపాములు పగబట్టి కాటేస్తాయని బలంగా నమ్ముతున్నారు. ఈ వాదోపవాదాలు అనేక సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉన్నాయి. పాములు పగబట్టి కాటేస్తాయంటూ జనం, అలాంటి ఛాన్సే లేదు, పాములకు జ్ఞాపక శక్తి ఎంత మాత్రం లేదంటూ సైన్స్కు జనాలకు మధ్య జరుగుతున్న ఈ సంఘర్షణ నేపథ్యంలో అనేక సార్లు పాములు నిజంగానే పగపడతాయేమో అన్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఒక్కొక్కరిని వెంటాడి వేటాడి మరి కాటేస్తున్న పాముల ఉదంతాలు బయటకు వస్తున్నాయి. ఎస్, పాములు ఒకే వ్యక్తిని అనేక సార్లు కరిచిన సంఘటనలు ఇప్పటికే చాలాసార్లు చెప్పుకున్నాం, జరుగుతూనే ఉన్నాయి. ఈ సంఘటనలో కూడా సీతారాం, అతన్ని ఇప్పుడు snake sitaaram అంటున్నారు, పాముల సీతారాం అంటున్నారు. ఎందుకంటే అతన్ని కూడా పాములు వెంటాడి మరీ కాటేస్తున్నాయి. అతను చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ఒకే ఒక్క పాము 74 ఏళ్లలో 14 సార్లు అతన్ని కాటేసిందట. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే పాము జీవితకాలం ఎంత, అది ఎంతకాలం బతుకుతుంది, అది ఖచ్చితంగా ఒకే పామా, ఇవన్నీ తర్కం లేని వాదనలే. కానీ అతన్ని మాత్రం పాము కాటేస్తూనే ఉంది. తాజాగా ఒక దేవాలయంలో పూజలకు వెళ్ళిన సందర్భంగా ఒక పాము పొదల్లోంచి బయటకు వచ్చి అతన్ని కసిగా కాటేసింది. జనాలు అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళి బతికించగలిగారు. కానీ అతన్ని మాత్రం పాములు వెంటాడుతూనే ఉన్నాయట. ఉత్తరప్రదేశ్లోని అదే యూపీలోని ఝాన్సీ జిల్లాకు చెందిన సీతారాం, అతన్ని గత 74 ఏళ్లలో 70 ఏళ్లలో 14 సార్లు పాము కాటేసింది. అతడు 17 ఏళ్ల వయసులో ఉండగానే మొదటిసారి పాము కాటేసిందట. ఆ ఊర్లో స్థానికులు స్థానిక వైద్యుని దగ్గర తీసుకెళ్ళి అతనికి సపర్యలు చేస్తే బతికి బట్టపడ్డాడట. అలా ఈ 70 ఏళ్ల జీవితకాలంలో అతను ఎక్కడికి వెళ్తే అక్కడ పాము కాటేస్తుందట. అది కూడా ఖచ్చితమైన టైం టేబుల్ పెట్టుకుందండో. ఎస్, టైం టేబుల్ ప్రకారమే ఆ పాము అతన్ని కరుస్తుంది. అదెలా అంటారా? ప్రతి 3 ఏళ్లకోసారి ఆ పాము ఎక్కడో ఒక చోట అతన్ని కాటేస్తుంది. ఆ పాము పగకు ఈ 3 ఏళ్లకు లింక్ ఏంటో మనకు అర్థం కాదు. కానీ అతను చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ఈ సంఘటన ఖచ్చితంగా 3 ఏళ్లకు ఒకసారి మాత్రమే జరుగుతుంది. అవును, ప్రతి 3 ఏళ్లకు అతన్ని పాము కాటేస్తుంది. అది కూడా ఒకే పాము.
ఖచ్చితంగా ఒకే పామని అతను అంటున్నాడు. కానీ వేరువేరు ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆ పాము అక్కడికే వస్తుందా, అతన్ని కాటేస్తుందా? ఇది సమాధానం లేని ప్రశ్నే. కానీ ఇప్పుడు అతను యూపీలో ఝాన్సీ జిల్లాలో చాలా ఫేమస్. అతన్ని పాముల సీతారాం అని పిలుస్తున్నారు, snake sitaaram అంటారు. ఎందుకంటే అతని జీవితంలో ఖచ్చితంగా ఈ సంఘటనలు జరిగాయి. 14 సార్లు పాము కాటేయడం ఆషామాషి వ్యవహారం కాదు, జోక్ ఎంత మాత్రం కాదు, కల్పన కాదు. అతన్ని పాము కాటేసిన మాట వాస్తవం, పాములు అతన్ని వెంటాడుతున్న మాట వాస్తవం. పాములు అనే వర్డ్ వాడాను ఇక్కడ, అతను మాత్రం పాము అని అంటున్నాడు. ఒకే పామ 70 ఏళ్ల పాటు జీవించి అతన్నే వెంటాడిందా? ఈ 70 ఏళ్లలో ఆ పాము సైజు ఏ మాత్రం పెరగలేదా? మామూలుగా ఇంతింతై అంతంతై పెరుగుతుంటాయి కదా, ఆ పాము సైజు పెరగకపోవడం, ఒకవేళ పెరిగితే అదే పామని అతను ఎలా గుర్తించాడు? ఇవన్నీ మనకు సమాధానం అందని ప్రశ్నలే. సైన్స్ మాత్రం ఇది ఒక బోగస్, ఒక బక్వాస్ అని చెప్తుంది. పాములకు జ్ఞాపక శక్తి ఉండదు, పాములు కసిగా కాటేసి పగబట్టి కాటేసే సందర్భాలు లేనేలేవంటూ వాళ్ళు చెప్తుంటారు. మరి జరుగుతున్న సంఘటనలు ఈ నమ్మకాన్ని బలపరుస్తున్నాయి. ఓ వ్యక్తికి 40 సార్లు పాము కాటేసింది, ఓ పాపను 27 సార్లు పాము కాటేసింది. ఈ సీతారాంకు 70 ఏళ్లలో 14 సార్లు పాము కాటేసింది. మరి ఇలా ఎందుకు జరుగుతోంది? ఇది యాదృచ్ఛికమైన, అనుకోకుండా జరుగుతున్న సంఘటనలేనా? ఆ నమ్మకాన్ని బలపరుస్తూ అది ఒకే పామని పగబట్టిందని, కాటేసిందని చెప్తున్నారా? ఏదైతేనేం ఆ పాము పగబట్టినట్లు అక్కడ స్థానికులు బలంగా విశ్వసిస్తున్నారు. అతన్ని పాముల సీతారాంగా, snake సీతారాంగా పిలుస్తున్నారు. అతనికి ఇప్పటికీ 14 సార్లు పాము కాటేసింది. 14 సార్లు ఏదో ఒక రకంగా బతికి బయటపడ్డాడు. వైద్యులు ఏమంటున్నారంటే అతనిలో రోగ నిరోధక శక్తి చాలా బలంగా ఉంది. పైగా కాటేసిన పాము ఖచ్చితంగా విషపూరితమైన పాము కాకపోవచ్చు, అతను బతుకుతున్నాడని చెప్తున్నారు. అతను మాత్రం పాము పగబట్టింది, నన్ను వెంటాడుతుంది, కాటేస్తుందని చెప్తున్నాడు. కానీ ఒక పాయింట్ ఏంటంటే ఆ పాము ఎందుకు పగబట్టింది, అతన్నే ఎందుకు వేటాడుతుంది? సీతారాం దగ్గర ఎలాంటి సమాధానం లేదు. పాము పగపడుతుందని నమ్మే వాళ్ళ దగ్గర కూడా ఎలాంటి సంబంధం లేదు, సమాధానం లేదు. అయితే జరుగుతున్న ఇలాంటి సంఘటనలు నిజంగానే పాములు పగబడతాయేమో అన్న అనుమానాన్ని మాత్రం బలపరుస్తున్నాయి. సైన్స్ ఈ విషయాన్ని ఇప్పటికీ ఛేదించలేకపోయింది. అవును, ఒకే వ్యక్తికి అన్నిసార్లు పాములు ఎందుకు కాటేస్తాయి అనే విషయాన్ని సైన్స్ ఇప్పటికీ దానికి సంబంధించిన స్పష్టమైన కారణాలేవి చెప్పలేకపోయింది. అందుకే జనం నమ్ముతున్నారు పాములు పగబడతాయని, కసిగా కాటేస్తాయని.